హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చాలా టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి పుదీనా టమోటా పచ్చడి చేయడానికి నేను రెడీగా ఉన్నాను. దానికోసం నేను పచ్చిమిర్చి, టమోటో, పుదీనా అనేది నేను తీసుకున్నాను. ఈ పుదీనా అనేది మనకి డైజెషన్కి చాలా మంచిది. ఇప్పుడు నేను దీంతో తక్కువ ఆయిల్ తోటి నేను పచ్చడి ఏ విధంగా చేయాలో చూపించడానికి ముందుగా నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. అలాగే కారానికి సరిపడినటువంటి మిర్చి తీసుకుంటున్నాను. మీరు మిర్చి కనుక ఎక్కువ తీసుకునే వాళ్ళైతే, అంటే కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే మిర్చి ఎక్కువ తీసుకోండి. అందులోకి నేను కొన్ని వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ జీరా తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా తీసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న ఆనియన్ కూడా తీసుకొని ఇప్పుడు వీటిని నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ ఏమాత్రం వేయలేదు. ఆయిల్ లేకుండా ఈ విధంగా ఫ్రై చేస్తే దీని టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. ఒక్కసారి తింటే మరలా మరలా మనం చేసుకుంటాము. దాంతోపాటు ఆయిల్ కూడా చాలా తక్కువ వేస్తున్నాం కాబట్టి ఇది అప్పటికప్పుడు చేసుకొని ఇన్స్టెంట్గా టిఫిన్స్లోకి, ప్రతి ఒక్క దాంట్లోకి, రైస్లోకి, రోటీస్లోకి తీసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. ఇప్పుడు నేను పచ్చిమిర్చి అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నేను కొన్ని టమోటాస్ని తీసుకున్నాను. ఇప్పుడు కూడా నేను ఆయిల్ వేయలేదు. ఇప్పుడు అవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి నేను ముందుగా తీసుకున్నటువంటి పుదీనా శుభ్రంగా కడిగేసి నేను కాడలతో వేస్తున్నాను. ఎందుకంటే ఈ కాడలు లేతగా ఉన్నవి, అందుకని చెప్పేసి నేను కాడలు కూడా కొన్ని తీసుకుంటున్నాను. ఈ కాడలతో వేసిన పుదీనా, ఈ పుదీనాను కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై చేయటం వల్ల పుదీనాలో ఉన్నటువంటి వాటరు, అలాగే టమాటాలో ఉన్నటువంటి వాటరు ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. చూడండి, ఇప్పుడు టేస్ట్ కోసం కొంచెం చింతపండు తీసుకుంటున్నాను. అలాగే ఇంకొంచెం ఫ్రై అవ్వటం కోసం సాల్ట్ అనేది కొంచెం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చట్నీ బాగా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలో ఉన్నటువంటి వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది మనకి. చక్కగా ఫ్రై అయిపోయినప్పుడు ఇందులోకి నేను ఒక త్రీ స్పూన్స్, చిన్న స్పూన్ అండి ఇది, ఈ దీంతో నేను ఒక మూడు స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకి పచ్చడి అనేది మాడిపోకుండా చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. ఇప్పుడు మూడు స్పూన్ల ఆయిల్ తీసుకొని నేను ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకుంటున్నాను పచ్చడిని. ఈ విధంగా ఫ్రై చేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ చక్కగా ఫ్రై చేసుకొని మనం చల్లార్చుకొని, మనం మిక్సీ ఉంటే మిక్సీ, లేకపోతే రోలు ఉంటే రోట్లో వేసుకొని మనము చట్నీ అనేది రెడీ చేసుకోవచ్చు. నాకు ఇప్పుడైతే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు చల్లార్చుకొని నేను మిక్సీ పట్టుకుంటాను కచ్చాపచ్చాగా. అప్పుడు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి నాకు పుదీనా టమోటా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి, రై రోటీస్లోకి, టిఫిన్స్లో చాలా బాగుండిద్ది. పిల్లలు కూడా ఇష్టంగా తినొచ్చు. మంట అయితే ఏ ఏమాత్రం ఉండదు, చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్దీగా ఉండండి. Thank you for watching.